Hello friends, welcome back to our channel. European Union E U వస్తువులపై మరిన్ని సుంకాలు విధిస్తామంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన హెచ్చరిక ప్రపంచ వాణిజ్య యుద్ధానికి దారితీసే ప్రమాదం కనిపిస్తోంది. ఉక్కు, అల్యూమినియం దిగుమతులపై ట్రంప్ విధించిన ఇరవై ఐదు శాతం సుంకం ఫలితంగా అమెరికా వస్తువులపై ప్రతీకార సుంకాలు విధిస్తామని కెనడా, యూరోపియన్ యూనియన్ ప్రకటించాయి. దీనిపై ట్రంప్ మరోసారి స్పందించారు. అమెరికా దిగుమతులపై ప్రతీకార సుంకాలు విధించిన పక్షంలో తాము మళ్లీ అదనంగా జరిమానా విధిస్తామని ట్రంప్ బుధవారం ప్రకటించారు. వారు తమ నుంచి ఎంత వసూలు చేస్తారో తాము అంతే వసూలు చేస్తామని స్పష్టం చేశారు. తాజా పరిణామాల నేపథ్యంలో అమెరికా అధికారులతో తాము చర్చలను పునరుద్ధరిస్తామని European Commission chairman Ursula von der Leyen బుధవారం ప్రకటించారు. అటువంటి సుంకాలతో తమ ఆర్థిక వ్యవస్థలపై భారం వేయలేమని చైర్మన్ తెలిపారు. అమెరికాతో కొనసాగుతున్న వాణిజ్య యుద్ధంతో సహా తమ దేశం ఎదుర్కొంటున్న పెను సవాళ్లను జీ సెవెన్ విదేశాంగ సదస్సులో ప్రస్తావించడానికి కెనడా విదేశాంగ మంత్రి మెలానీ జోలీ సంసిద్ధమవుతున్నారు. మిత్రదేశమైన కెనడాకే తనకు అత్యంత సన్నిహిత మిత్రదేశమైన కెనడాకే అమెరికా ఈ విధంగా సుంకాలు విధించి శిక్షిస్తే ఇక ఎవరు సురక్షితం కాదని ఆమె హెచ్చరించనున్నారు. కెనడా ఆతిథ్యమిస్తున్న జీ సెవెన్ విదేశాంగ మంత్రుల సదస్సులో యుక్రెయిన్, పశ్చిమాసియా, హైతీ, వెనెజులాపై ప్రధానంగా చర్చ జరగనున్నప్పటికీ అమెరికా సుంకాలు, సార్వభౌమత్వానికి ఎదురవుతున్న హెచ్చరికల గురించి సదస్సులో మిత్రదేశాలకు జోలీ వివరించనున్నారు. విధానాలను సమిష్టిగా ఎదుర్కోవాల్సిన అవసరాన్ని, కెనడాకు సహకారాన్ని ఆమె కోరనున్నారు. కెనడా నుంచి దిగుమతయ్యే ఉక్కు, అల్యూమినియంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇరవై ఐదు శాతం సుంకాన్ని విధించడం కెనడా ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావాన్ని చూపుతోంది. అమెరికా సుంకాలను ప్రతీకారంగా కెనడా కూడా అమెరికా వస్తువులపై రెండు వేల కోట్ల డాలర్ల విలువైన సుంకాలను విధించింది. అయితే కెనడాను అమెరికాలో విలీనం చేసుకోవడానికి ట్రంప్ చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగానే ఈ సుంకాల విధింపని కెనడా అనుమి కెనడా అనుమానిస్తోంది. అమెరికా ఒత్తిడికి కెనడా లొంగే ప్రసక్తే లేదని జోలి స్పష్టం చేసింది. ఇదిలా ఉంటే ప్రభుత్వ నిధులతో నడిచే వాయిస్ ఆఫ్ అమెరికా వార్తా సంస్థ మూసివేత ఉత్తర్వులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతకం చేశారు. ఈ వార్తా సంస్థ యాంటీ ట్రంప్ విధానాలు అనుసరిస్తోందని, రాడికల్ భావజాలాన్ని ప్రచారం చేస్తోందని ప్రభుత్వం ఆరోపిస్తోంది. పన్నులు చెల్లించే ప్రజలు ఇకపై రాడికల్ ప్రోపగాండా బారిన పడకుండా ఈ నిర్ణయం కాపాడుతుందని వైట్ హౌస్ నుంచి వెలువడిన ఒక ప్రకటన వెల్లడించింది. ఈ రేడియో ఛానల్ పక్షపాత ధోరణితో వ్యవహరిస్తోందని, వామపక్ష భావజాలాన్ని ప్రచారం చేస్తోందంటూ రైట్ వింగ్కు చెందిన రాజకీయ నాయకులు, మీడియా నుంచి వెలువడిన కొన్ని వ్యాఖ్యలను కూడా వైట్ హౌస్ తన ప్రకటనలో చేర్చింది. ప్రధానంగా రేడియో సర్వీసును అందించే వాయిస్ ఆఫ్ అమెరికాను రెండో ప్రపంచ యుద్ధ సమయంలో నాజీ ప్రచారాలను తిప్పికొట్టడానికి ఏర్పాటు చేశారు. ఇప్పటికీ దీనిని వినేవాళ్లు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది ఉన్నారు. తనతో పాటు సంస్థలో పనిచేస్తున్న పదమూడు వందల మంది సిబ్బంది వేతనంతో కూడిన సెలవులో ఉన్నట్లయిందని Voice of America director Mike Abramowitz అన్నారు. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.